దేవుడి సన్నిధిలో మనం కొన్నిసార్లు మొక్కుకుంటాం, ఎవరికి తెలియదు, మీరే మొక్కేసుకుంటారు. బాగా ఆరాధనలోకి వెళ్ళిపోయిన తర్వాత ఫటక్కమని ఏదో అనేస్తారు నోటితో, ప్రభువా ఇంకా వచ్చే ఆదివారం నుంచి పది నిమిషాల ముందే ప్రభువా నువ్వు వచ్చినా రాకపోయినా నేను వచ్చేస్తా అంటారు. సరిగ్గా సోమవారం వస్తుంది, మంగళవారం వస్తుంది, ఎలా ఉంటుంది? భలే ఉంటుంది. ఆదివారం రానే వస్తుంది. నువ్వు ఇలా అనుకున్నావు కదంటే, ఏదో అన్నాను, మరి ఏం చేయను ఏం చేయను. రోజులు పెరిగొక్కది మన మొక్కుబడి మీద, మన విశ్వాసం మీద, మనం చేస్తున్న ప్రభు భక్తి మీద ఏమవుతుంది? మీరు రక్షణ పొందిన కొత్తలో ఎంతకాలం ప్రభుతో గడుపుంటారో ఆలోచించుకోండి. ఇప్పుడు ప్రభుతో ఎంత టైం గడుపుతున్నారో మీరు ఆలోచించుకోండి. అది చాలు మనకి. గ్యాప్ పెరిగే కొలది ఏమవుతుందో తెలుసా? విశ్వాసం ఇది కాదు, గ్యాప్ పెరిగే కొలది విశ్వాసం ఏమవ్వాలా? పరిణితిలోనికి రావాలి.